CTV.
SPM మిల్లులో పనిచేస్తున్న కార్మికుల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. గురువారం కాగజ్ నగర్ ప్రజా కార్యాలయంలో ఎస్పీఎం కార్మికులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్రంలో ఉన్న పీఎం నరేంద్ర మోడీ చేపట్టిన పలు బ్యాంకింగ్ విధానాలతోనే మూతబడిన ఎస్పీఎం మిల్లు తెరుచుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్, సిర్పూర్ ఎమ్మెల్యే డాక్టర్ హరీష్ బాబుతో పాటు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
స్వర్గీయ పాల్వాయి పురుషోత్తంరావు గారి
హరీష్ బాబు గారి నాయకత్వం. కిషన్ రెడ్డి.
ఇక్కడ పేపర్ మిల్లు బంద్ అయింది. ఏ కార్మిక నాయకుడు, కార్మికులు ఈ స్ట్రైక్ చేసి వేతనాలు పెంపు గురించి కానీ దేని గురించి పోరాటం చేస్తే పేపర్ మిల్లు బంద్ కాలే. పేపర్ మిల్లు బంద్ అయింది కేవలం బ్యాంకు డబ్బులు తీసుకొని వాళ్ళు కట్టలేని పరిస్థితిలో ఈ పేపర్ మిల్లు బంద్ అవడం జరిగింది. దానికి 4 సంవత్సరాలు ఏకతాటిగా కార్మిక సంఘాలు అందరూ పోరాటం చేస్తే.
నేను ముందుగా భారతీయ జనతా పార్టీ తరఫున సిర్పూర్ నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ హరీష్ బాబు గారిని మీరందరూ ఆశీర్వదించి అండగా నిలబడి మీ ప్రజాప్రతినిధిగా ఎన్నుకొని శాసనసభకు పంపించినందుకు మీ అందరికీ పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా మన సిర్పూర్ పేపర్ మిల్లో అక్కడ మేనేజ్మెంట్ ఏదైతే కార్మిక వ్యతిరేక వైఖరి అవలంబిస్తుందో ఆ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. గతంలో కూడా హరీష్ బాబు గారు కానీ, పాయల్ శంకర్ గారు కానీ ఈ యొక్క కార్మికుల సమస్యల మీద అనేక సార్లు నాతో కూడా మాట్లాడారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క కార్మికులకు సంబంధించినటువంటి అన్ని సమస్యల మీద మీకు అండగా ఉంటామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అది కాంట్రాక్ట్ వర్కర్స్ కావచ్చు, ఎవరైతే పునర్ప్రారంభం అయిన తర్వాత పర్మనెంట్ కార్మికులను ఇంకా ఉద్యోగంలో తీసుకోకపోవడం కానీ, కాంట్రాక్ట్ వర్కర్స్కు సరైనటువంటి జీతభత్యాలు చట్టం ప్రకారము ఇవ్వాలో, మినిమం వేజెస్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయాలో చేయకపోవడం కానీ, వాళ్ళ సీనియారిటీ ప్రకారం వాళ్ళ కార్మిక యొక్క హక్కులు అమలు చేయడంలో నిర్లక్ష్యం వహించడం కానీ, ఈ విషయాలన్నింటిపైన కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం తరఫున నేను కూడా మరి కేంద్ర కార్మిక శాఖ మాత్యులైనటువంటి వారికి తప్పకుండా నేను ఈ విషయాలన్నీ తెలియజేస్తాను. వారితో కూడా మాట్లాడి అవసరమైతే మేనేజ్మెంట్ను ఢిల్లీకి పిలిచేటువంటి ప్రయత్నం కూడా చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తాము.
CTV.